హాయ్ ఫ్రెండ్స్, నేనైతే mango icecream try చేద్దామని అయితే ఒకసారి అయితే వీడియో అయితే చూసి ట్రై చేస్తున్నాను అనమాట. మా పిల్లలు అడిగారు, అందుకని ఒకసారి ట్రై చేద్దాము ఏముంది అని చెప్పి అయితే ఇట్లా mango అంతా ప్యూరీ అంతా చేసేసుకొని ఇలాంటి వాటర్ అయితే మిక్స్ చేసుకోలేను. ఇందులో ఒక 5-6 స్పూన్స్ అయితే షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను స్వీట్ కోసము. అలా ప్యూరీ అంతా ఒక బాక్స్లో వేసుకున్నాక ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. హాఫ్ వేసుకున్నాను నేను అందులో. తర్వాత మిల్క్ మేడ్ వేసుకున్నాను టేస్ట్ కోసము. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. బాగా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక బాక్స్లో అయితే వేసుకొని దీన్ని నైట్ పెట్టేసాను అనమాట. నెక్స్ట్ డే అయితే గట్టిగా అయ్యింది. తర్వాత అయితే బయటకి ఇలా తీసాక 2 స్పూన్స్ అయితే తీసాను. టేస్ట్ ఎలా ఉందని కొంచెము టెన్షన్ అయితే పడ్డాను, బాగుంటుందేమో అనుకున్నాను. తర్వాత వాడికైతే అస్సలు నచ్చలేదు. వాడి ఫేస్ చూస్తే తెలిసిపోతుంది. మీకు కూడా ఇలా జరిగిందో లేదో కామెంట్ చేయండి.